ఒకటి డాక్టర్ గారు ఇప్పుడు పాలు ఇస్తున్నారు, ప్రాపర్గా తాగుతున్నాడు తాగుతున్నాడు.
ఉమ్.
కొంతమంది పిల్లలు ఎప్పుడు పుట్టిన కాడ నుంచి కొంతమంది పిల్లలు స్పీడ్గా పెరుగుతుంటారు, కొంతమంది అట్టగా సన్నగా ఉంటారు, పెరగరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు పుట్టినప్పుడు అర కేజీ ఉంటే మూడు నెలలకు నాలుగు నెలలకు ఒక పిల్లాడు ఐదు కేజీలు అవుతాడు, ఒక పిల్లాడు మూడు కేజీలు అంటే పక్కన చెప్పుకుంటుంటారు.
అవును.
చూసేవాళ్ళు అంటే పిల్లాడు పుట్టాడు, ఏమో ఐదు నెలలు నాలుగు కేజీలు అయ్యాడు, నువ్వు పాలు ఇవ్వట్లేదు సరిగ్గా, నీకేదో ఇట్లా డిస్కషన్ జరుగుతుంది.
ఉమ్. ఆ, ఆ.
ఎందుకు ఒక ఒక పిల్లోడు ఎక్కువ బరువు పెరగటం, ఈ పిల్లోడికి అన్ని సరిపోయిన బరువు తక్కువ ఉండటానికి ఏమన్నా లోపాలు ఏమైనా ఉంటుంటారు?
సో మెయిన్ ఏంటంటే అండి, కామన్ గా తీసుకొచ్చినప్పుడు కూడా పిల్లడు బరువు పెరగట్లేదు అంటారు. సో యాజ్ ఏ డాక్టర్ గా మేము ఉన్న ఏజ్ ఏంటి, వాడు వెయిట్ ఎంత ఉన్నాడు, గ్రాఫ్స్ పరంగా మేము చూసుకుంటాం అన్నమాట, ఎంత సెంటర్లో ఉన్నాడని. సో సాధారణంగా బర్త్ వెయిట్ అనేది నాలుగు నుంచి ఆరు నెలల్లో డబుల్ అవుతుందండి. సంవత్సరం వచ్చేలోపు మూడు సార్లు త్రిబుల్ అవుతుంది, మూడింతలు అవుతుంది అనమాట. సో దాని తర్వాత ప్రతి ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాలు వచ్చేసరికి వాడు పద్దెనిమిది ఇరవై కేజీలు ఉంటాడు. సో ఎప్పుడైనా పిల్లాన్ని తీసుకొస్తే మేబీ ఒక పిల్లాడి జీన్స్ పరంగా, వాడి యొక్క బిల్డ్ పరంగా మేబీ ఇంకొంచెం ఎక్కువగా పెరగచ్చు, కొంచెం తక్కువగా పెరగచ్చు. బట్ ఓవరాల్ మనకి వాడు సెంటైల్స్ లో ఉంటున్నాడా, అర్థమైందా? So expected weight, expected height, తల సర్కంఫరెన్స్, హెడ్ సర్కంఫరెన్స్ ఇవన్నీ చూసుకుంటాం. ఇవన్నీ బాగానే సెంటైల్స్ లో విత్ ఇన్ the range ఉంటే so is adequate, baby is gaining adequately అన్నట్టు చెప్తాం అనమాట.